హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా తమ్ముడు అంటే చాలా రోజులు అవుతుందండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము తీసుకురావాలని ఒక వస్తువు. అది మీ తమ్నైల్లో చూశారు కదా. సో ఆ వస్తువు ఏంటంటే మీరు చూడండి, చెప్తాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, కాకపోతే ఈరోజు వీలు కుదిరిందండి. సో తెచ్చాడండి మా తమ్ముడు ఫ్రిడ్జ్ అండి. అది తీసుకొచ్చాడు, నైట్ ఈవినింగ్ తీసుకొచ్చాడు అనమాట నిన్న. సో అది మీకు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఎల్జీ ఫ్రిడ్జ్ అనమాట. ఇది ఇక్కడైతే మేము రోజు సాయంత్రం సాయంత్రం నైట్ అవ్వగానే బయట కూర్చుంటామండి. ఇక్కడ లైట్ తక్కువ, లైట్ ఆపేసుకొని ఆపే ఆపేసుకొని కూర్చుంటామండి, ఎందుకంటే చల్లగా ఉంటుందని చెప్పేసి. ఇంకా మేమైతే ఇక్కడ బయట కూర్చున్నామండి. ఇంకా చీకటి చీకటిగా ఉంది, మేము కనిపించట్లేము. ఇంకా మా మర్దలు, నేను, పిల్లలు అందరం కూర్చున్నాం అనమాట. ఇక్కడ లైట్గా కనబడుతున్నాము, చల్లగా ఉంటుందండి హాయిగా. అయితే ఏం చేస్తున్నారంటే ఈ ఫ్రిడ్జ్ పెట్టడానికి అది సరిగా లేదండి. అంటే ఫస్ట్ ఇల్లు కట్టేప్పుడు ఏంటంటే ఈ గోడ సైడేమే ఎత్తుగా ఉండేది, ఇటు వంపుగా ఉండేది అనమాట. సో ఫ్రిడ్జ్ పెట్టడానికి అనుకూలంగా లేదని చెప్పేసి ఇంకా కొంచెం ఆ గోడ సైడ్ కొంచెం తవ్వేసి ఈక్వల్గా చేస్తుంది అనమాట, సమానంగా. సో అందుకని కొంచెం సిమెంటు ఇసుక వేసి అయితే చేసేసిందండి మా అమ్మ అక్కడ. ఇక్కడైతే మా బాబాయ్ ఇంటికి వచ్చాడండి, అంటే చూడ్డానికి. ఆ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అక్కడైతే పెట్టడానికి వచ్చాడు. అంటే ప్లగ్ దాంట్లోకి లైట్ వస్తుందా లేదని చెక్ చేయడానికి అయితే వచ్చాడండి. చూపిస్తాను మా బాబాయ్ని మీకు. ఇది ఎల్జీ ఫ్రిడ్జ్ అండి, బాగానే ఉంది. కాస్ట్ ఎంతో తెలియదండి నాకు దీని కాస్ట్. తినే అండి మా బాబాయ్ అనమాట. చిన్నదే కదా.
ఫైనల్గా అయితే ఇలా చేశారండి. ఇది మొత్తం నీట్గా చేశారనమాట, ఈక్వల్గా చేశారు ఫ్రిడ్జ్ పెట్టడానికి. ఫైనల్గా అయితే ఇలా సెట్ చేశారండి. ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ పెట్టేశారు, పక్కన హీటర్ పెట్టుకున్నామండి. సో ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.